హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో అపోలో ఫార్మసీ హెచ్ఆర్ రఘుపతి ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళకు ముఖ్య అతిథిగా ఉస్మానియా ఎంప్లాయ్మెంట్ డిప్యూటీ చీఫ్ రాము చేతుల మీదుగా పదిహేను మంది ఫార్మాసిస్టులకు అపాయింట్మెంట్ ఆర్డర్ అందజేశారు. అపోలో ఫార్మసీ హెచ్ఆర్ మాట్లాడుతూ ఫార్మాసిస్టులు మరియు టెన్త్ ఇంటర్ చదువుకున్న వారికి అసిస్టెంట్ ఫార్మాసిస్టులుగా తీసుకుంటున్నామన్నారు. నెలకు పద్దెనిమిది వేల ఐదు వందల జీతం, పీఎఫ్ మరియు ఈఎస్ఐ వర్తిస్తుందని అన్నారు. జాబ్ వేళకు రాని వారు నిరుద్యోగులకు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
సంతోష్ కుమార్ దగ్గర
సంతోష్, మీ ఫాదర్ సమక్షంలో తీసుకుంటున్నాను.
అంజలి ఏ.
ఏమ్మా నువ్వు కూర్చో నాన్న, కొంచెం జరుగు కొద్ది ఇక్కడ అట్లా అట్లా.
ఓకే, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ, నా పేరు రఘుపతి, అపోలో ఫార్మసీ హెచ్ఆర్. సో మనకి అపోలో ఫార్మసీ స్టోర్లో వర్క్ చేయడానికి ఆల్ ఓవర్ తెలంగాణ స్టేట్లో, ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో దాదాపు ఒక హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ లేదా M pharmacy with P C certificate ఉన్న వాళ్ళకి మనం యాజ్ ఏ ఫార్మసిస్ట్గా వేకెన్సీస్ అవైలబుల్ ఉన్నాయి. ఫ్రెషర్కి అప్రాక్సిమేట్లీ మనం eighteen thousand three hundred C T C ఇస్తున్నాం పర్ మంత్. అలాగే ఎస్ఎస్సి, ఇంటర్ డిగ్రీ చదువుకొని మెడికల్ స్టోర్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కూడా మనకు ఫార్మసీ అసిస్టెంట్గా వేకెన్సీస్ ఉన్నాయి. ఓకే, వాళ్ళకి కూడా మనకు శాలరీతో పాటు పిఎఫ్, ఈఎస్ఐ, యాన్యువల్ బోనస్ ఉంటుంది అండ్ రొటేషన్ షిఫ్ట్స్ ఉంటాయి. సో ఈరోజు మన ఎంసీసీ ఓయూలో జరిగిన జాబ్ మేళలో అటెండ్ అయిన వాళ్ళతో పాటు ఈ జాబ్ మేళకి అటెండ్ అటెండ్ కాని వాళ్ళు కూడా మీరు నా నెంబర్లో కాంటాక్ట్ కావచ్చు. నా నెంబర్ వచ్చేసి eight two four seven six five six three five సిక్స్లో అటెండ్ కండి.
first ఒక అమ్మ చిన్న బాబు అన్న మీరేనా?
తప్పకుండా మీకు మీ నియరెస్ట్ లొకేషన్లో జాబ్ అనేది నేను డిప్లాయ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you one and all.